Hello, చెన్నైలో ఉన్న తెలుగు పీపుల్కి welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే డిమార్ట్ నుంచి మేము ఏమేమి ఐటమ్స్ పర్చేస్ చేసామో అవన్నీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్లీ 6 పీసెస్ ఆఫ్ కంటైనర్స్, అలాగే ఆయిల్ కంటైనర్ ఒకటి తీసుకున్నాము. ఎప్పుడైనా ఒకసారి స్పెషల్గా టిఫిన్ చేసుకోవడం కోసం మ్యాక్రానీ పాస్తా తీసుకున్నాము. ఆ 2 కంటైనర్స్ వచ్చేసరికి 35, ఒకటి 75 అలా పడింది. కర్చీఫ్స్ వాడే రోజులు అయితే అయిపోయినాయి కదా, సో స్టైలిష్గా టిష్యూస్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాము. డిమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి అవసరమైన వస్తువులు కాకుండా అనవసరమైన వస్తువులే తీసుకుంటున్నామని ఈసారి డిమార్ట్కి వెళ్లే ముందు నేను మా చెల్లి ఒక డీల్ అయితే ఫిక్స్ చేసుకున్నాము, అవసరమైన వస్తువులు మాత్రమే తీసుకోవాలని. సో 3 మంత్స్కి అలా సెట్ అయ్యేలాగా నేను మా చెల్లి శానిటరీ ప్యాడ్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి 2 మగ్స్ అయితే తీసుకున్నాము. రూమ్లో మగ్స్ ఏం లేవన్నమాట, లిక్విడ్ ఐటమ్స్ అలా తాగడానికి. సో ఈ 2 మగ్స్ అయితే పర్చేస్ చేసాము. నాకు ప్రైస్ అంతగా గుర్తులేదు. స్నాక్ ఐటమ్స్ ఈసారి అస్సలు తీసుకోలేదు. లాస్ట్ టైం తీసుకున్న స్నాక్ ఐటమ్స్ ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయన్నమాట. సో వేస్ట్ అయిపోతున్నాయి, అందుకని బింగో మ్యాడంగిల్స్ ఒక్కటి మాత్రమే తీసుకున్నాము. రూమ్లో మేము అన్నిటికన్నా రిపీటెడ్గా చేసుకునే రెసిపీ వచ్చేసరికి ఫ్రైడ్ రైస్ అనమాట. దానికోసం అని చెప్పేసి చిల్లీ సాస్ అయితే తీసుకున్నాము. సో గ్రేవీ కర్రీస్కి బాగా యూజ్ అయ్యే ఐటమ్ వచ్చేసరికి చింతపండు అనమాట. ఈ చింతపండు ఒక 500 గ్రామ్స్ అలా అయితే తీసుకున్నాము. వెళ్ళే ముందు డీల్ ఫిక్స్ చేసుకున్నాం కదా, ఆ డీల్ ఫిక్స్ చేసుకున్నామని నేను మా చెల్లి మోస్ట్లీ మేము యూజ్ చేసే ఐటమ్స్ మాత్రమే తీసుకున్నాము. ఈసారి చాలా జాగ్రత్తగా మేము యూజ్ చేయని ఐటమ్స్ అయితే అస్సలు తీసుకోలేదు. నెక్స్ట్ వచ్చేసరికి పసుపు ప్యాకెట్ ఒకటి తీసుకున్నాము. ప్రతిసారి మాకు 2 ఆయిల్స్ కంటే ఎక్కువే పడతాయి అనమాట పర్ మంత్. సో ప్రస్తుతానికి అయితే 2 ప్యాకెట్స్ ఆఫ్ ఆయిల్ అయితే తీసుకున్నాము.
సో మేము డీమార్ట్కి మంత్ స్టార్టింగ్లోనే వెళ్తాం అనమాట. ఎందుకంటే మంత్ ఎండింగ్కి వచ్చేసరికి మాకు రూమ్లో ఉన్న సరుకులన్నీ అయిపోతాయి అనమాట. సో అందుకని మేము మంత్ స్టార్టింగ్లోనే డీమార్ట్కి అయితే వెళ్తాము.
సో మేము మోస్ట్లీ మార్నింగ్ టిఫిన్ వచ్చేసరికి దోసపిండి అయితే తెచ్చుకుంటాం అనమాట. సో ఎప్పుడన్నా ఒకసారి మ్యాగీ అయితే చేసుకోవడానికి 4 ప్యాకెట్స్ ఆఫ్ మ్యాగీ అయితే తీసుకున్నాను. చెప్పాలంటే ఇక్కడ దోసపిండి వచ్చేసరికి 35 రూపీస్ అనమాట చిన్న ప్యాకెట్. దోశలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. మనం చట్నీ లేకుండా కూడా ఉట్టి దోశ కూడా తినొచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటాయి. సో మైనీస్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కందిపప్పు అనమాట. ఆ తర్వాత వచ్చేసరికి మేము తాలింపు దినుసులు తీసుకోవడానికి మేము పడిన కష్టాలు అంతా ఇంత కాదు, చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయిపోయాము. అసలు వాటిలో ఏ పప్పులు కలుపుతారా అని చెప్పేసి చాలాసేపు వెతుక్కున్నాం అనమాట డిమార్ట్లో ఉన్న పప్పులన్నీ. ఫైనల్లీ మాకు గ్రేట్ ఐడియా అయితే వచ్చిందనమాట. గూగుల్ అయితే చేసేసాము తాలింపు దినుసుల్లో ఏమేం పప్పులు కలుపుతారా అని. సో అలా ఫైండ్ అవుట్ చేసి మేము పప్పులు అయితే తీసుకున్నాము. సో ఇదన్నమాట మా తాలింపు దినుసుల స్టోరీ.
ఈ కన్ఫ్యూజన్ వల్ల చాలా మందికి కూడా ఉంటుంది. నాకైతే ఈ తాలింపు లేకుండా ఏ కర్రీ కూడా అస్సలు తినబుద్ధి అవ్వదు. నాకు తాలింపు అంటే చాలా ఇష్టం. ఈవెన్ దోశల్లో చట్నీలో కూడా తాలింపు లేకుండా అస్సలు తినను.
మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న కారం అయితే అయిపోయిందనమాట. సో ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నాము. సో మన ఇంట్లో ఉండే కారం ఏంటంటే అంత రెడ్డిష్గా కనిపించదు, బట్ వాళ్ళు ఏంటంటే కొన్ని దినుసులు అవి ఇవి కలుపుతూ ఉంటారు. బట్ మేము బయట కొనుక్కున్న కారం ప్యాకెట్లో ఏంటంటే చాలా రెడ్డిష్గా ఉంది, చాలా స్పైసీగా కూడా ఉందన్నమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇవి నేను మోస్ట్లీ నాకు చాలా టైమ్స్ బోర్ కొట్టిన టైంలో ఇవి నేను యూజ్ చేస్తూ ఉంటాను అనమాట.
పాప్కార్న్ ప్యాకెట్స్ నాకు ఎప్పుడు బోర్ కొట్టినా కానీ వెంటనే 2 మినిట్స్లో ఇవి రెడీ చేసేసుకుని తినేస్తూ ఉంటాను. ఫైనల్లీ కొన్ని ఐటమ్స్ అయితే మిగిలినాయి. కొన్ని సోప్స్ అనమాట. సంతూర్ సోప్సే మేము ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. అలాగే కోల్గేట్ టూత్పేస్ట్ ఒకటి, ఇంకోటి ఏంటంటే సంతూర్ హ్యాండ్ వాష్ అనమాట. సో ఇవే మిగిలినాయి. సో మేము ఈ డిమార్ట్ బ్యాగ్ వచ్చేసరికి లాస్ట్ టైం డిమార్ట్కి వెళ్ళినప్పుడు పర్చేస్ చేసాము. సో ఎప్పుడు వెళ్ళినా కానీ డిమార్ట్కి ఇది యూజ్ అవుతుందని చెప్పేసి ఒక సైడ్ ఇది పెట్టుకుని ఉంటాం అనమాట. డిమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి బ్యాగ్ తీసుకెళ్తూ ఉంటాము. సో మీకు ఈ టిప్ నచ్చినట్లయితే యూజ్ చేసుకోండి. మేము తీసుకున్న ఈ 6 పీసెస్ ఆఫ్ కంటైనర్స్లోకి కొన్ని ఐటమ్స్ అయితే ఫిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను కొన్ని ఐటమ్స్ని కంటైనర్స్లోకి ఫిల్ చేసుకుంటూ ఉంటాను. మీరు మాత్రం వీడియోని వాచ్ చేస్తూ ఉండండి. చేసే చాలా వీడియోస్ బ్యాచిలర్స్కి బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట.
మన ఛానల్లో డైలీ 7 PMకి షార్ట్ వీడియోస్ అయితే రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇంతవరకు ఎవరైనా మన షార్ట్ వీడియోస్ చూడనట్లయితే ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి.
సో నేను మా చెల్లి డీల్ ఫిక్స్ చేసుకుని చాలా మంచి పని చేశాము. సో దానివల్ల మేము లో బడ్జెట్లోనే dmartshopping ఫినిష్ చేసుకున్నాం అనమాట. డిమార్ట్ వ్లాగ్స్ షార్ట్ వీడియోస్లో నేను చాలానే అప్లోడ్ చేశాను. ఒకసారి తెలియని వాళ్ళని నేను ఒకసారి ఐకార్డ్లో మెన్షన్ చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న కంటైనర్స్ తుడవడానికి చాలా కష్టంగా ఉంటుంది, అసలు చెయ్యే దూరదు అసలు అందులోకి. ఫైనల్లీ చాలా కష్టపడి కంటైనర్స్ అన్ని క్లీన్ చేసేసి పప్పులన్నీ ఫిల్ చేసేసాను. ఇప్పుడు నేను మీకు చూపించిన ఐటమ్స్ మొత్తం 1700 చేంజ్ అయితే అయ్యింది. లాస్ట్ టైం మేము డిమార్ట్కి వెళ్ళినప్పుడు 3K అయితే చేసామన్నమాట. ఈసారి మేము డీల్ ఫిక్స్ చేసుకోవటం వల్ల 1700తోనే ఫినిష్ చేసేసాము. బ్యాచిలర్స్ ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. డిమార్ట్కి వెళ్ళి అవి ఇవి అని అనవసరమైనవి కాకోకుండా అవసరమైనవి మాత్రమే పర్చేస్ చేయండి మాకులాగా. ఒకవేళ మీరు అలా చేయలేకపోతున్నట్లయితే ఒకసారి మీరు డిమార్ట్కి వెళ్ళేటప్పుడు ఒక స్లిప్ అయితే రాసుకోండి, అవసరమైన వస్తువులు ఏమేమి కావాలో. సో ఈ విధంగా అయినా మనం మనీ సేవ్ చేసుకోవచ్చు. సో ఈ చిన్న బుట్టల్లో నేను మ్యాగీస్ అలాగే చింతపండు ఇవన్నీ సెట్ చేసుకున్నాను. మంత్ ఎండ్ వచ్చేసరికి డిమార్ట్ సామాన్లు అన్నీ అయిపోతాయి అనమాట. సో మళ్ళీ తిరిగి మేము మంత్ స్టార్టింగ్లోనే పర్చేస్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఈ కంటైనర్స్లోకి మొత్తం ఫిల్ చేసుకుంటూ ఉంటాను. మీరు మాత్రం వీడియో వాచ్ చేస్తూనే ఉండండి. మళ్ళీ మనం వీడియో ఎండింగ్లో కలుసుకుందాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్లీ మేము తీసుకున్న కంటైనర్స్ అన్నిట్లోకి అన్ని ఐటమ్స్ ఫిల్ చేసేసుకున్నాను, నీట్గా అయితే సెట్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ నీట్గా సర్దుకోవాలి. ఓకే మరి ఉంటా, బాయ్.